హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. నేను 5 డేస్ అయిందండి ఊరెళ్ళి, ఈరోజే వచ్చాను ఇంటికి. ఇంటికి రాగానే నేను ఫస్ట్ వచ్చింది మొక్కల దగ్గరికే. మొక్కలు ఎలా ఉన్నాయో చూడాలి అనేసి. ఎందుకంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎలాగో కేర్ తీసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ భయం ఉండదు. మనం ఇంట్లో లేనప్పుడు మన మొక్కల గురించి ఎలాంటి కేర్ తీసుకున్నారో ఏంటో, అవి ఎలా ఉన్నాయో ఏంటో అని ఒక టెన్షన్ అనేది ఉంటుంది. సో అందుకోసమని నేను రాగానే ఫస్ట్ మొక్కల్లోకి అయితే వచ్చేసాను. ఈ చెట్లు వచ్చేసి చాలా వరకు కొన్ని చేంజెస్ ఉన్నాయండి. కొన్ని హ్యాపీగా అనిపించాయి, కొన్ని బాధ అనిపించాయి. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది కూడా ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ టేబుల్ రోజే చూస్తారు కదా, ఇది షో ప్లాంట్ అనమాట, మనందరికీ తెలుసు. ఈ ప్లాంట్ వచ్చేసి చాలా బాగా గ్రోత్ ఉందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను వెళ్ళేటప్పుడు చాలా చిన్నగా ఉండింది ఈ మొక్క, ఫాస్ట్గా గ్రో అయింది. కొమ్మలు కూడా చాలా పొడవుగా వచ్చేసాయి. అందుకోసమనే ఈ కొమ్మలన్నీ ఒకే సైజు రావడం కోసం వీటిని కట్ చేసి మళ్ళీ అలానే నాటేస్తున్నాను అనమాట. ఈ షో ప్లాంట్స్ అయితే గ్రోత్ ఫాస్ట్గానే ఉంటుందండి, మనం ఎలాంటి కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి ఇండోర్ ప్లాంట్స్ అనమాట. మనం ఇంట్లోనే లోపల అంటే ఎండ తగలకపోయినా పర్లేదు, ఇవి ఫాస్ట్గానే గ్రో అవుతాయి. సో అందుకోసమని దీని గురించి అయితే ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇలా కొన్ని ప్లాంట్స్ అయితే బాగానే ఉన్నాయండి, చాలా మంచిగా గ్రోత్ ఉంది, బాగా ఉన్నాయి ప్లాంట్స్ అయితే. కానీ రోజ్ ప్లాంట్స్లో మాత్రం చాలా బాధ వేసింది. ఎందుకంటే రోజ్ ప్లాంట్స్లో చాలా వరకు ఒక 3 ప్లాంట్స్ అయితే మొత్తానికే దాని లీవ్స్లో ఏదో ఒక చేంజ్ అనేది వచ్చేసింది. అంటే వాడిపోయినట్లు, అసలు ఎలాంటి ఎనర్జీ గ్రీన్ అనేది లేదు ఆ లీవ్స్లో, అలా ఉందన్నమాట. గ్లో అనేది లేదు, గ్రీన్గా ఉన్నా కూడా గ్లో లేదనమాట లీవ్స్లో. మరి అది ఎలా అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చామంతి చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, 5 డేస్కే ఫుల్ చేంజ్ వచ్చిందండి. చాలా బాగా అనిపిస్తుంది నాకు. నేను డైలీ చూసినా కూడా ఇంత అనిపించలేదు, కానీ ఈ 5 డేస్ నేను దూరంగా ఉండి అంటే వేరే ప్లేస్కి వెళ్ళి వచ్చాను కదా, సో కొత్తగా ఎక్కువగా పెరిగాయి మొక్కలు, చాలా బాగున్నాయి అనిపించింది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చామంతి మొక్కలు ఇందులో ఎక్కువగా లేవండి, జస్ట్ రెండే రెండు మొక్కలు ఉన్నాయి. ఆ రెండు మొక్కలు కూడా బాగా గుబురుగా రావడం వల్ల ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. అలాగే వీటి కొమ్మలు కట్ చేసినప్పుడు నేను ఇక్కడ నాటాను కదా, ఆ మొక్క కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ మీరు చూసినట్లయితే మెంతికూర, నేను నా లాస్ట్ వీడియోలో మెంతికూర చూపించాను కదా, అప్పుడు ఆ లాస్ట్ వీడియోలో మెంతికూర చాలా చిన్నగా ఉంది. ఆ రోజు నేను ఊరు వెళ్ళాను అనమాట, ఆ రోజే లాస్ట్ వీడియో. మళ్ళీ ఇప్పుడు చూసారా ఎంత పెద్దగా అయిందో మెంతికూర. తర్వాత ఇది వచ్చేసి నాటి గులాబీ అండి. నాటి గులాబీ మొక్క కూడా చాలా బాగా వచ్చింది, బాగా హైట్ పెరిగింది. అలానే పువ్వులు కూడా చూసారా మొగ్గలు ఎన్నొచ్చాయో. కొమ్మ చూడ్డానికి స్ట్రైట్గా ఉంది, కానీ మధ్యలో మధ్యలో చిగుర్లు వచ్చేసి వాటికి మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మధ్యలో చిన్న చిన్నగా చిగుర్లు వచ్చాయి, అలాగే మొగ్గలు కూడా వస్తున్నాయి. తమలపాకు మొక్క కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుంది తమలపాకు మొక్క.
తర్వాత ఇది వచ్చేసి మల్లె చెట్టు. మల్లె చెట్టు కూడా చాలా బాగా వచ్చిందండి. మొగ్గలు వచ్చాయి కదా, అవి విచ్చుకున్నాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వస్తే ఈ గులాబీ మొక్క. ఇందాక నేను చెప్పాను కదా, చాలా బాధేసింది. దీనికైతే చాలా మొగ్గలు వచ్చాయండి. లైట్ పింక్ కలర్ గులాబీ, మీకు అందరికీ తెలుసు కదా, ఇది ఫస్ట్లో ఫ్లవర్స్ చాలా బాగుంటాయి దీని కలరు. ఆకులు చూడండి ఎలా అయిపోయాయో, అస్సలు ఇవి గుర్తుపట్టలేనట్లుగా అయిపోయాయి. చూడ్డానికి గ్రీన్గా ఉన్నాయి కానీ ఆ లీవ్స్లో గ్లో అనేది లేదు చూడండి, ఏదో డల్లుగా వాడిపోయినట్లుగా కనిపిస్తున్నాయి లీవ్స్ అనేటివి. ఈ మొక్క కూడా అలానే ఉంది. మొత్తం ఈ 3 మొక్కలు అలానే ఉన్నాయండి. ఒకదాని పక్కన ఒకటి ఉండడం వలన మరి ఏమో తెలియదు కానీ ఒకదానికొకటి ఆనుకొని ఉండడం వల్ల ఏమో ఇది తెగుల్లాగా ఒకదానికొకటి స్ప్రెడ్ అయిపోయిందనమాట బాగా. మొగ్గలు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ ఆకులు చూసారా ఎలా అయిపోయాయో, మొత్తం ముడుచుకొని పోయాయి. ఇటు సైడ్ ఉన్న ఈ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. మళ్ళీ ఇవి ఈ గులాబీ మొక్క కానీ ఈ లాస్ట్లో ఉన్నది ఇవన్నీ కూడా బాగున్నాయండి. ఇదైతే 2 ఇయర్స్ నుంచి ఉంది గులాబీ మొక్క, అయినా దానికి ఎలాంటి తెగులు రాలేదు ఇంతవరకు. కానీ ఇవి మొన్ననే కొన్నాను, అయినా చూడండి వీటిలో ఎలాంటివి ఉన్నాయో. ఈ త్రీ ప్లాంట్సే అలా ఉన్నాయన్నమాట. ఆకులు చూడండి ఎలా అయిపోయాయో, చూడ్డానికి గ్రీన్గానే ఉన్నాయి కానీ అందులో గ్లో లేదనమాట ఆకుల్లో. చాలా బాధేసింది. ఈ మొక్కకైతే ఎన్ని మొగ్గలు వచ్చాయి, ఫ్లవర్స్ అన్నీ విచ్చుకున్నాయి కానీ ఒక్క ఫ్లవర్ కూడా కరెక్ట్గా లేదు. అంటే గ్లోయింగ్గా లేదనమాట, ఏదో వాడిపోయినట్లు తెగులు వచ్చినట్లు అయిపోయింది. చూసారు కదా, మొక్క కూడా చాలా పెద్దగానే ఉంది కానీ ఏం లాభం, ఇలా అయిపోయిందనమాట. సో దీన్ని మనం మళ్ళీ రికవర్ చేయాలి. రికవర్ చేయాలి అంటే దీనికి ఎలాంటి పెస్టిసైడ్ యూస్ చేయాలి అంటే కొన్నవి కాదు, మనం ఆర్గానిక్గా ఇంట్లో తయారు చేసి ఎలాంటి పెస్టిసైడ్ యూస్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను. కాకపోతే ఇప్పుడైతే కుదరదండి, నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఇది ఒకవేళ ఇలానే వదిలేసామనుకోండి, మిగిలిన అన్ని ప్లాంట్స్ కూడా ఇలానే స్ప్రెడ్ అయిపోతుంది. సో కాబట్టి వీలైనంత తొందరగా మనం వీటిని రికవర్ చేయాలి. అలా చేయగలిగామనుకోండి మిగిలిన ప్లాంట్స్ అన్నిటినీ కూడా సేవ్ చేసుకోవచ్చు. మరి ఇందాక నేను చూపించిన ఈ 3 గులాబీ ప్లాంట్స్ నేను ఊరికి వెళ్ళక ముందు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అది కూడా ఒక క్లిప్ నా దగ్గర ఉందన్నమాట, ఈ వీడియోలో యాడ్ చేశాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పువ్వులు ఎంత బాగా పూసాయో. ఇంతకుముందు నేను చూపించిన ఆ తెగులు వచ్చిన గులాబీ ప్లాంట్స్ అన్నమాట అవి. ఇది వచ్చేసి నా ఓల్డ్ గులాబీ చెట్టు, అంటే 2 ఇయర్స్ నుంచి ఉంది అని చెప్పాను కదా, ఆ గులాబీ మొక్క అన్నమాట. చాలా బాగా వస్తాయి దీనికి పువ్వులు. తర్వాత ఇంకొకటి పింక్ కలర్ది, లైట్ పింక్ కలర్ అని చెప్పాను కదా, అది కూడా ఉంది, ఇక్కడే వస్తుంది చూడండి. ఆ గులాబీ ప్లాంట్స్ అయితే నేను ఊరికి వెళ్ళక ముందు చాలా బాగున్నాయండి. కాకపోతే నేను ఊరి నుంచి వచ్చేలోపు మరి దీనికి ఏమైందో తెలియదు కానీ ఏమైనా వాటర్ ఎక్కువైందో తక్కువైందో నాకైతే తెలీదు, ఇలా అయిపోయాయి అన్నమాట. ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోలో ఈ గులాబీ మొక్కలకి ఏం చేస్తే రికవర్ అవుతుంది అనేది చూద్దాం. మరి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.